కురిచేడు టౌన్లోని రేషన్ షాప్ నెంబర్ పదిహేను నందు శనివారం స్మార్ట్ రేషన్ కార్డులను దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు పంపిణీ చేశారు. వారితో పాటు మండల ఎంఆర్ఓ రజనీ కుమార్ గారు, ఆర్ఐ ప్రీతి, ఎన్ఫోర్స్మెంట్ డిటి రాధాకృష్ణ తదితర అధికారులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, కురిచేడు మండల టీడీపీ అధ్యక్షులు పెడతల నెమలయ్య, దర్శి టౌన్ పార్టీ అధ్యక్షులు చిన్న, కురిచేడు మండలంలోని రేషన్ షాప్ డీలర్లు కాట్రాజ్ నాగరాజు, గడ్డం బాలయ్య, వలి, గొట్టిపాటి వెంకటేశ్వర్లు, గాలీపురావు, మండలంలోని వివిధ హోదాలో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు క్లస్టర్ వెంకటేశ్వర్లు, యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇవాళ స్మార్ట్ రేషన్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన అధికారులకు, నాయకులకు, ప్రజలకు, రేషన్ షాప్ ఓనర్స్కి, కార్డ్ హోల్డర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. అందరికీ అందుబాటులోకి తీసుకురావటం ఒక మంచి విషయం. ఎక్కడా కూడా గతంలో చూస్తే గత ప్రభుత్వం ఎక్కడ చూసినా వాళ్ళ నాయకుల బొమ్మలు, అది పిల్లల పుస్తకాలు అవనివ్వండి, పాస్ రైతులకు సంబంధించిన పాస్బుక్లైనా అట్లాంటిది ఏమీ లేకుండా ఈ కొత్త రేషన్ కార్డులో ఏంటంటే కుటుంబం పెద్ద యొక్క ఫోటో, ఆ ఇంటి పెద్ద యొక్క ఫోటో, అట్లాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళ వివరాలన్నీ చక్కగా మీరు ఇది ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్లేలాగా ఒక ఏటీఎం కార్డ్ సైజులో రూపొందించి దీనికి చాలా టైం కేటాయించి, అట్లాగే కార్డ్ నెంబర్ కూడా బాగా స్పష్టంగా కనిపించే విధంగా ఈ కార్డుని తయారు చేసి ఎటువంటి రేషన్ సప్లైలో అవకతవకలు లేకుండా ఈ బెనిఫిషియరీ అనే వాళ్ళు ఎంత నిత్య అవసరపడే సరుకులు ఎంత తీసుకుంటున్నారు, ఎంత ఉపయోగించుకుంటున్నారు అనేది కూడా స్పష్టంగా ఈ క్యూఆర్ కోడ్ ద్వారా గవర్నమెంట్కి తెలిసే విధంగా ఈ కార్డును రూపొందించడం చాలా సంతోషకరమైన విషయం. అట్లాగే మన ఈ మండలం చూసుకుంటే పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మంది టోటల్ బెనిఫిషరీస్ ఉంటే ఇందులో ఇవాళ మనకి కార్డ్స్ అందుబాటులోకి వచ్చినాయి పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు మందికి. అందరూ కూడా ఈ కార్డుని సరిగ్గా వినియోగించుకోవాలని, అట్లాగే మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా మా దృష్టికి తీసుకురావాలి, ఇక్కడ నాయకుల దృష్టికి తీసుకురావాలి. మేము ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటాం. గత ఐదేళ్లు చూస్తే సరిగ్గా రేషన్ కార్డులు పంపిణీ కానీ అన్ని వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయి. పేద ప్రజలు చాలా ఇబ్బందులకు గురయ్యారు. రేషన్ సరుకులు అందుబాటులోకి రాలేక, కొత్త కార్డులు ఇవ్వక, లేదా అది రాజకీయ లబ్ధి కోసం ఎన్నో అవకతవకలంతా జరిగాయి. ఒకటి డేటా సరిగ్గా లేదని చాలా మందికి రేషన్ కార్డ్స్ రద్దు చేశారు, కొంతమందికి అర్హులు కాదని చెప్పి రేషన్ కార్డులు తొలగించడం జరిగింది. కొన్ని రాజకీయాలకు కుట్రగా చేశారు. అట్లా అందరి అలాంటి విషయాలన్నీ మన కూటమి ప్రభుత్వంలో జరగదు. అర్హులందరికీ కూడా, పేదలకు అందరికీ కూడా రేషన్ సమయానికి అందే విధంగా, అట్లాగే కార్డ్స్ కూడా స్మార్ట్ డిజిటల్ స్మార్ట్ కార్డు తీసుకురావటం కూటమి ప్రభుత్వానికే ఇట్లాంటి ఆలోచన, ఇలా పేదలకు ప్రజలకు ఎప్పుడూ అండగా నిలిచే ప్రభుత్వానికి ఇలాంటి ఆలోచన, ఇలాంటి కార్యక్రమాలు చేయగలుగుతాము.
ప్రజలందరూ కూడా మంచి చేసే ప్రభుత్వం పక్షాన ఎప్పుడూ నిలబడండి, మంచి చేసే ప్రభుత్వాన్ని గుర్తుంచుకోండి. ఇది అందరికీ నలుగురిలోకి ఈ మాటను తీసుకెళ్ళండి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.